Tollywood star hero power star Pawan Kalyan గారి క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారి కొడుకు akira nandan craze కూడా వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. ఏ చిన్న ఫోటో సోషల్ మీడియాలో వచ్చినా అది తెగ వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే akira nandan ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో ఎలా ట్రెండ్ అవుతుంటాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ మధ్య మెగా సంబరాల్లో అకీరా ఎంతగా హాట్ టాపిక్ అయ్యాడో అందరికీ తెలిసిందే. సంక్రాంతి సెలబ్రేషన్స్లో భాగంగా akira nandan ఆద్యలు మెగా కుటుంబంతో కలిసి సందడి చేశారు. ఇక మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు akira nandan ఫోటోలు ఎక్కువగా బయటకు రాలేదు. కానీ తాజాగా akira nandan ఫోటోను రేణు దేశాయ్ సోషల్ మీడియా ద్వారా షేర్ చేశారు. ఈ పోస్ట్ చేయడానికి ఓ కారణం ఉందని ఆ కామెంట్ చూస్తేనే తెలుస్తోంది. అకీరా ఆద్యలకు రేణు దేశాయ్ ఓ సలహా ఇచ్చారట. ఇప్పుడు అందరూ ట్రెండీ బ్లూటూత్, వైర్లెస్ బ్లూటూత్ వాడుతున్నారు కదా, ఇలాంటి వాడితే బ్రెయిన్కి ఏదైనా సమస్య రావచ్చని వైర్తో ఉండే హెడ్సెట్ను వాడమని రేణుదేశాయ్ సలహా ఇచ్చారట. దీంతో అమ్మ చెప్పిన మాటను ఎప్పుడూ జవదాటిన అకీరా వైరుతో ఉన్న హెడ్సెట్ను వాడడం ప్రారంభించారట. ఈ విషయాన్ని చెబుతూ రేణుదేశాయ్ పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ పోస్ట్ వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా అకీరా నందన్కి mega star chiranjeevi గారు, ఆయన సతీమణి సురేఖ గారు కలిసి ఒక భారీ గిఫ్ట్ని తాజాగా వారి ఇంటికి పంపారట. దీంతో ఫుల్ ఎమోషనల్ అయ్యారట అకీరా తల్లి రేణుదేశాయ్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.